ఇది వరకు భద్రాచల రాముని స్తుతిపూర్వకంగా సంబోధించిన కవి నిజమైన కావ్య ప్రారంభం ఇక్కడే జరుగుతోందనే విషయాన్ని మృదుమధురంగా ఈ పద్యంలో వివరించాడు. అందరికీ నమస్కారం. ఈరోజు దాశరథి శతకం ఆరవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. ఆర్యులకెల్ల మృక్కి వినతాంగుడనై రఘునాథ భట్టరాచార్యుల కంజలెత్తి కవి సత్తములన్ వినుతించి కార్యసౌకర్యమెలర్ప ఒక్క శతకంబున కూర్చి రచింతు నేడు తాత్పర్యమునన్ గ్రహింపుమిది దాశరథీ కరుణాపయోనిధి. నేను వినయంతో పెద్దలందరికీ నమస్కరించి మా గురువులైన రఘునాథ భట్టరాచార్యుల వారికి చేతులు జోడించి మృక్కి పూర్వకవులను స్తుతి చేసి నేను చేసే రచన సుకరముగా సులభముగా నెరవేరగా ఇప్పుడు శతకమనే కావ్యాన్ని వ్రాస్తున్నాను. కరుణాసముద్రుడవైన ఓ భద్రాచల రామా, ఈ శతకాన్ని మంచి అభిప్రాయముతో స్వీకరింపము. కావ్య ప్రారంభంలో పూర్వులైన పెద్దలకు నమస్కరించడం సంప్రదాయంగా వస్తున్నది. నన్నయ్య భట్టు, పోతనామాత్యుడు మొదలగు వారు కూడా దీనిని అనుసరించారు. ఇప్పుడు కంచర్ల గోపన్న కూడా కావ్య ప్రారంభంలో ఆర్యులకు కవిసత్తములకు నమస్కారము చేసి వారిని నుతించి ఆ సత్సంప్రదాయాన్ని అనుసరించాడు. రేపు ఏడవ పద్యంతో మీ ముందుకు వస్తాను.